om shanti. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు 15, 2024. ఈరోజు శివ పరమాత్మ తెలియచేసిన మురళిలోని మధుర మహావాక్యాల యొక్క సారాంశాన్ని విందాము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు సత్యమైన స్వతంత్రాన్ని ఇచ్చేందుకు, యమదూతల శిక్షల నుండి ముక్తులుగా చేసేందుకు, రావణుని పరతంత్రత నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ప్రశ్న: తండ్రి అర్థం చేయించు విధానానికి మీరు అర్థం చేయించు విధానానికి గల ముఖ్యమైన తేడా ఏమిటి? జవాబు: తండ్రి అర్థం చేయించేటప్పుడు మధురమైన పిల్లలు అంటూ తెలియచేస్తారు. దానివలన తండ్రి మాటల బాణము నాటుకుంటుంది. పిల్లలైన మీరు పరస్పరంలో సోదరులకు అర్థం చేయిస్తారు. కనుక మీరు మధురమైన పిల్లల్లారా అని అనలేరు. తండ్రి పెద్దవారు కనుక వారి మాటలకు ప్రభావం ఉంటుంది. వారు పిల్లలకు అనుభూతి చేయిస్తారు. పిల్లలారా, మీకు సిగ్గు కలగడం లేదా? మీరు పతితులైపోయారు, ఇప్పుడు పావనంగా అవ్వండి అని తండ్రి అంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైనటువంటి పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి లభించినందున ఏ విషయం గురించి చింత చేయరాదు. వారి మతమును అనుసరించి, అనగా వారి యొక్క సలహాను అనుసరించి అనంతమైన తెలివి గలవారిగా అయ్యి ఖుషీ ఖుషీగా అందరినీ ఉద్ధరించేందుకు నిమిత్తులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, యమదూతల శిక్షల నుండి రక్షింపబడేందుకు లేదా సత్యమైన స్వతంత్రతను పొందేందుకు తప్పక పావనంగా అవ్వాలి. జ్ఞానము ఆదాయానికి మూలం. దానిని ధారణ చేసి ధనవంతులుగా అవ్వాలి. వరదానము: జ్ఞానం యొక్క లైట్ మైట్ ద్వారా తప్పును రైటులోకి పరివర్తన చేసే జ్ఞానయుక్త ఆత్మాభవ. జ్ఞానం యొక్క లైట్ మైట్ ద్వారా తప్పును రైట్లోకి పరివర్తన చేసే జ్ఞానయుక్త ఆత్మాభవ. వివరణ: జ్ఞానము ఒక లైట్, ఒక మైట్ అనగా శక్తి అని అంటారు. ఎక్కడైతే లైట్ అనగా ప్రకాశం ఉంటుందో అక్కడ ఇది తప్పు, ఇది రైట్, ఇది అంధకారం, ఇది ప్రకాశం, ఇది వ్యర్థము, ఇది సమర్థం అని తెలిసిపోతుంది. కనుక తప్పును అర్థం చేసుకునేవారు తప్పుడు కర్మలు లేక సంకల్పాలకు వశీభూతులుగా అవ్వలేరు. జ్ఞానయుక్త ఆత్మలు అనగా తెలివిగలవారు, జ్ఞాన స్వరూపులు. వారు ఎప్పుడూ కూడా ఇలా జరిగి ఉండరాదు అని అనలేరు. కానీ వారి వద్ద తప్పును రైటుగా పరివర్తన చేసే శక్తి ఉంటుంది. స్లోగన్: ఎవరైతే శుభచింతకులుగా మరియు శుభచింతనలో ఉంటారో వారు వ్యర్థ చింతన నుండి విడుదలైపోతారు. అచ్చా, ఓం శాంతి.